ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ లా తగ్గపోరు అనేది ఎక్కడ చూసినా వినపడుతుంది. ఏది వచ్చేటట్టుంది అన్న, మీకు దేని మీద నమ్మకం ఉంది అసలు?
మేము ఏమంటున్నామంటే గత పాలనలో మాకు అభివృద్ధి చెందలేదు. ఈ ఈ ప్రభుత్వంలో వచ్చి రెండు రెండు సంవత్సరాలు కాకముందే మాకు రేషన్ కార్డులు వచ్చినాయి, మాకు రెండు కిలోల మాకు సన్న బియ్యం వచ్చినాయి, అదేవిధంగా బస్సు ఫ్రీ వచ్చింది, మాకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చింది. మేమైతే సుఖ సంతోషం హాయిగా ఉన్నామన్న ఈ ప్రభుత్వంలో.
కానీ ఇవి ఏమంటారు అంటే మాకు అందరికీ రాలేదు, ఎక్కడో అక్కడక్కడ కొంతమందికి వచ్చినాయి, పూర్తి స్థాయిలో ఎవరికి అందలేదు. ఈ ఆరు హామీలు ఏవైతే ఇచ్చారో దాంట్లో free bus ఒకటే పెట్టిండు, అట్లనే పురుషులకు రేట్లు పెంచిండు అని అంటారు కదా.
అన్న ఎక్కడైతే పురుషులకు రేట్లు పెంచలేదు, మీరు కూడా చూస్తున్నారు. మేమైతే బస్సులు అయితే మా మా వాళ్ళు అయితే మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెలు, మా మిస్సెస్ అంతా అంతా కూడా free bus వెళ్తున్నారు. మాకు సంక్షేమం సంక్షేమం జరిగిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ దాని దానివల్ల మేము సంక్షేమంగా అన్ని రకాలుగా మేము పొందుతున్నాం, లబ్ధి పొందుతున్నాం. మేము దానికి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి మా సభ మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు గతంలో ఏం న్యాయం జరగలేదంటారా? పేద ప్రజల పక్షాన మేము నిలబడ్డాము, అభివృద్ధికి పాటుపడ్డాము అని వాళ్ళు చెప్తున్నారు కదా.
అన్న గత కాలం గత ప్రభుత్వంలో పాల్పడ్డారు అంటే వాళ్ళ కుటుంబాన్ని డెవలప్ చేసుకోవడానికి పాల్పడ్డారు అన్న. పేద ప్రజలకు డెవలప్మెంట్కు వాళ్ళు నిక్కచ్చిగా నిర్బంధించి వాళ్ళ కుటుంబాన్ని పరిపాలించుకున్నారన్న, వాళ్ళ కుటుంబాన్ని సస్యశ్యామలంగా కాపాడుకున్నారు.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు గడిచిన రెండు సంవత్సరాల్లో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండడం వల్ల నిధులు అనేది ఇవ్వలేదు, అభివృద్ధిలో కొంచెం వెనకడుగు వేసింది. అప్పుడు లేని పైసలు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి ఒకవేళ naveen yadav వస్తే అని అంటున్నారు కదా.
అన్న గత పది పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే గోపినాథ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు. మరి అప్పుడు ఎందుకు డెవలప్ చేయలేదన్న?
అదే నిధులు మాకు సరైన టైంలో అందియకపోవడం వల్ల మేము అభివృద్ధికి కొంచెం జాప్యం చేయడం జరిగింది, నిధులు లేవని అంటున్నారు కదా.
అంటే నిధులు అప్పుడు అన్న నేను ఏమంటున్నంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక ఇరవై నెలలు నెలలకు సక్రమం కాలేదు. గత పది సంవత్సరాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కదా, బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది కదా. నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కదా, మరి నిధులు నీవు నీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు నిధులు ఏం తెచ్చుకోలేదు? నువ్వు డెవలప్ చేసే బాధ్యత నీకు ఉంది కదా, ప్రజలు నీకు పట్టం కట్టారు కదా, నీకు ఓట్లు వేసారు కదా, ఓట్లు వేసిన బాధ్యత నీ పైన ఉంది కదా, డెవలప్ చేసే బాధ్యత నీ పైన ఉంది కదా, ప్రతి ఇంటిని కాపాడుకునే బాధ్యత నీకు ఒక కుటుంబ పెద్ద దిక్కు నీకు అన్ని నిన్ను నిన్ను ఎన్నుకున్నారు. నిన్ను ఎన్నుకున్నప్పుడు నీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నీ ముఖ్యమంత్రి కొట్లాడి పోయి నా ప్రజలకు కావాలని చెప్పేసి ఏవైతే వనరులో అవన్నీ తీసుకొచ్చే బాధ్యత ఉందా లేదా? గతంలో ఇప్పుడు ఇప్పుడు వచ్చి రెండు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో నువ్వు ఈ కాలం జరిగింది ఏదో ఇంకా దేవుని దయ వల్ల దాన్ని మనం ఎవరు అనుకూలించలేము కదా.
అంటే మామూలు పొట్టకోసినా కూడా పద్దెనిమిది వేల కోట్లు తప్ప లేనే లేదు నాకు, ఇక రాబడి అనేది లేదు, మొత్తం పోబాడే, ఉన్న అప్పులకు నేను మిత్తిలు కట్టడమే సరిపోతుంది అని అంటే ఇప్పుడు అభివృద్ధికి నేను ఎక్కడి నుంచి తెచ్చి కడతా అనేదాన్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కదా.
అవునన్నా, గత పాలనలో మీరు చేసిన అప్పుల మిత్తిలు కడుతున్నాం కదా. మీరు చేసి ఏదైతే ఉందో మీ మిత్తిలకు మీ కుటుంబ సౌబల మీ కుటుంబ సంక్షేమం కోసానికి, మీ ఎంపీ మీ ఎమ్మెల్యే సంక్షేమం కోసానికి ఏ ఒక్క కార్యకర్తకు, ఏ ఒక్క మామూలు పర్సన్కు, ఏ ఒక్క ఓ కింది స్థాయిలో ఉన్న పర్సన్కు బీఆర్ఎస్ ఫలాలు అందినేమో. ఇట్లే విధంగా ప్రజల్లోకి వెళ్దాం, మనం పబ్లిక్లో వెళ్దాం, పబ్లిక్ చెప్తే మనం అంగీకరిద్దాం.
పది సంవత్సరాలు నువ్వు చేసింది ఏంది? నీ కుటుంబానికి ఆస్తులు అంతస్తులు నింపుకున్నావు, నీ ఫామ్ హౌజులు కట్టుకున్నావు. పేద ప్రజల గురించి కొంచెం ఆలోచించినవా? పేద పేద బడుగు బలహీన వర్గాల గురించి ఏమాత్రం కూడా నీవు ఒక్క ఐదు పైసల భాగం కూడా ఆలోచించకుండా నీ నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, నీ క్యాబినెట్, నీ కార్యకర్తలను కాపాడు.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు? ఒకవేళ నవీన్ అన్న గెలిస్తే కనుక ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నావు?
అన్న నేనేమంటున్నా, ఏది ఏమైనా మేము అభివృద్ధి వైపే ఉంటాం. అభివృద్ధి ఎటు జరుగుతుందో అటువైపే మా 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 ఓట్ బ్యాంకు, మా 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 తీర్పు.